Ramayanam శ్రీరామాయణము.
రామలక్ష్మణులను వెంటపెట్టుకొని విశ్వామిత్రుడు ముందుకు సాగుతుంటాడు. కొండలు, కోనలు, వాగులు, వంకలు దాటుకొని వాళ్ళ ప్రయాణం సాగుతూ ఉంటుంది. అలసిపోయిన వేళ విశ్రమిస్తూ తిరిగి తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మార్గం మధ్యలో రాముడు అనేక ధర్మ సందేహాలను వ్యక్తం చేస్తుంటాడు. ఆయన ధర్మ సందేహాలను తీరుస్తూ విశ్వామిత్రుడు ముందుకు సాగుతుంటాడు. అలా వాళ్ళు ఆశ్రమం సమీపంలోకి చేరుకుంటూ ఉండగా భీకరమైన అరుపులు, కేకలు వినిపిస్తాయి. ఉరుములు మెరుపులు లేకుండానే పెనుగాలి వీయడం మొదలవుతుంది. పెద్ద పెద్ద బండరాళ్ళు వచ్చేసి రామలక్ష్మణుల మీద పడబోతుంటాయి. వాటి బారి నుంచి వాళ్ళు తప్పించుకుంటూ విశ్వామిత్రుడి వైపు అయోమయంగా చూస్తారు. ఇదంతా కూడా మారీచ సుబాహుల తల్లి అయిన తాటకి పనేనని విశ్వామిత్రుడు చెబుతాడు. అంతలో పెకిలించబడిన పెద్ద పెద్ద చెట్లు వాళ్ళ వైపు దూసుకు వస్తాయి. చాకచక్యంగా రామలక్ష్మణులు తప్పించుకుంటారు. తాటకి స్త్రీ కావడంతో ఆమెను వధించడం ధర్మం కాదని రాముడు ఆలోచన చేస్తుంటాడు. రామలక్ష్మణుల వైపు నుంచి ఎలాంటి ఎదురుదాడి లేకపోవడంతో తాటకి మరింత ధైర్యంతో ముందుకు దూసుకు వస్తుంటుంది. రాముడు ఎందుకు తన అస్త్రాలను ప్రయోగించడం లేదనే విషయం విశ్వామిత్రుడికి అర్థమవుతుంది. దాంతో తాటకి స్త్రీ అనే ఆలోచన చేయవద్దని, లోక కళ్యాణ కారణమైన దైవ కార్యాలకు భంగం కలిగించే ఆమెను సంహరించడంలో న్యాయం ఉందని చెబుతాడు. తన మాటపై విశ్వాసం ఉంచి ఆమెను వధించమని విశ్వామిత్రుడు ఆదేశిస్తాడు. దాంతో రామలక్ష్మణులు తమ పరాక్రమాన్ని తాటకిపై చూపిస్తారు. రామలక్ష్మణులు తమ అస్త్రాలతో తాటకిపై మెరుపుదాడి చేయడం మొదలు పెడతారు. వాళ్ళ అస్త్రాలు ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉండడంతో తాటకి తప్పించుకోవడానికి నానా పాట్లు పడుతుంది. అవకాశం దొరికినప్పుడల్లా వాళ్ళపై విరుచుకుపడడానికి ప్రయత్నించి విఫలమవుతుంది. రామలక్ష్మణుల బాణాల దాటికి తట్టుకోలేక కుప్పకూలిపోతుంది. తన కుమారులైన మారీచ, సుబాహులను పిలుస్తూ ప్రాణాలను విడుస్తుంది. దాంతో మరింత జాగ్రత్తగా ఉండమని రామలక్ష్మణులను విశ్వామిత్రుడు హెచ్చరిస్తాడు. రామలక్ష్మణులను వెంటబెట్టుకుని విశ్వామిత్రుడు తన ఆశ్రమానికి చేరుకుంటాడు. అక్కడ ఉంటున్న ఆయన శిష్యులు రామలక్ష్మణులు ఉండడానికి తగిన ఏర్పాట్లు చేస్తారు. ఆ తర్వాత తాను తలపెట్టిన యాగాన్ని విశ్వామిత్రుడు మొదలు పెడతాడు. రామలక్ష్మణులు విల్లంబులు ధరించి యాగరక్షణ చేయడం మొదలు పెడతారు. అలా యాగం జరుగుతూ ఉండగా సూర్యుడి ప్రకాశం తగ్గినట్టుగా అనిపించి రామలక్ష్మణులు తమ తలలు పైకెత్తి చూస్తారు. ఆకాశంలో మేఘంలా మారీచు సుబాహులు కమ్ముకోవడం గమనిస్తారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ యాగాన్ని మధ్యలో ఆపే ప్రయత్నం చేయొద్దని విశ్వామిత్రుడితో చెప్పి మారీచ సుబాహులపై విరుచుకుపడతారు. తమ తల్లిని చంపిన ఆ ఇద్దరు మహాపరాక్రమవంతులై ఉంటారని గ్రహించిన మారీచ సుబాహులు రాక్షస మాయతోనే యాగాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. రామలక్ష్మణులు వదులుతున్న బాణాలకు చిక్కకుండా తప్పించుకుంటూ ఉంటారు. గాల్లోనే ఆశ్రమం చుట్టూ తిరుగుతూ భయానకమైన వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంటారు. దాంతో వాళ్ళపైకి రామలక్ష్మణులు వరుస బాణాలను సంధించి నేలకూలుస్తారు. విశ్వామిత్రుడు తాను తలపెట్టిన యాగం ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు.
రామలక్ష్మణుల పరాక్రమాన్ని అభినందిస్తాడు. అంతేకాకుండా జీవితంలో వాళ్ళకి ఎక్కడ ఏ సమయంలోనైనా దివ్యాస్త్రాలు అవసరమవుతాయని భావించి తన తపోశక్తితో వాళ్ళకి దివ్యాస్త్రాలను అందజేస్తాడు. ఆ దివ్యాస్త్రాలను వాళ్ళని తప్పకుండా రక్షిస్తాయని చెప్పి ఆశీర్వదిస్తాడు. ఆ అస్త్రాలను అందుకున్న రామలక్ష్మణులు ఆయనకి వినయంగా నమస్కరిస్తారు. ఆ తరువాత తమకి ఇక సెలవీయమని కోరుతారు. అందుకు విశ్వామిత్రుడు నవ్వుతూ అప్పుడే వాళ్ళు వచ్చిన పని పూర్తి కాలేదని అంటాడు. తాము ఆశ్రమం నుంచి మిథిలా దేశానికి వెళ్ళవలసి ఉందని చెబుతాడు. మిథిలా దేశానికి ప్రయాణంలో కారణం తెలియక రామలక్ష్మణులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. వాళ్ళ ఉద్దేశం విశ్వామిత్రుడికి అర్థమవుతుంది. మర్నాడు ఉదయమే తాము మిథిలా నగరానికి బయలుదేరవలసి ఉందని, అక్కడికి ఎందుకు వెళ్ళాలనే విషయాన్ని మార్గం మధ్యలో తాను చెబుతానని ఆయన అంటాడు. అప్పటి వరకు ఆశ్రమంలో విశ్రాంతి తీసుకోమని చెబుతాడు.